ఇటు waqfboard బిల్లుపై మద్దతు తెలిపారు. మీరు తెలిసిందే, లోక్సభలో దాదాపు 14 గంటల పాటు చర్చ అనంతరం ఈ బిల్లుకు ఆమోదం తెలిపారు. మరి ఈ నేపథ్యంలో ఈ వక్ఫ్ బిల్లుపై కూడా కొంత వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో అటు బీహార్లో జేడీయూ, అటు యూపీలో ఆర్ఎల్డీని వరుసగా రాజకీయ నేతలు వీడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇది కొంత ఇటు బీహార్ ఎన్నికలకు ముందు ఇది అతిపెద్ద దెబ్బగా భావిస్తున్నారు అక్కడ నేతలు. మరి దీన్ని ఏ విధంగా చూడుతుంటారు?
వక్ఫ్ సంబంధించినటువంటి బిల్లు విషయంలో చాలా రాజకీయ పార్టీల్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కొంతమంది పార్టీ నేతలు వీడుతా ఉన్నారు. అది బీహార్కే పరిమితం కాలేదు, భారతదేశ వ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలలో ఈ ఇష్యూ నడుస్తోంది. మనం ఆంధ్రప్రదేశ్ లో తీసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో ఒకలాగా, రాజ్యసభలో ఒకలాగా వ్యవహరించిందని సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నటువంటి అంశం. తెలుగుదేశం పార్టీ కూడా అదే స్థాయిలో విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. మరోవైపు తెలుగుదేశంలో కూడా అక్కడ ఏదైతే వక్ఫ్ బిల్లుకు మద్దతు తెలిపినప్పటికీ కూడా, ఎందుకంటే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ భారతీయ జనతా పార్టీతో కలిసి ఉంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ బయట మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి తాము ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు వ్యతిరేకం కాదు, ముస్లింల యొక్క సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందన్నటువంటి ప్రకటనలను ఆయా లీడర్ల ద్వారా చేపించడం ద్వారా ఏదైతే వక్ఫ్ చట్టానికి మద్దతుగా ఓటేయడం ద్వారా ఆ ముస్లింల నుంచి దూరం అవుతుందన్నటువంటి భావనతో దానిని సరిదిద్దే ప్రయత్నం చేస్తా ఉంది. అట్లా ఈ ఆంధ్రప్రదేశ్ లోను బీహార్లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా చాలా రాజకీయ పార్టీలలో ఈ విధమైనటువంటి సంఘర్షణ ఉంది. అయితే అది బీహార్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అక్కడ కొన్ని రాజకీయ పార్టీలకు ఇది చాలా ఒక కుదుపు లాంటిదని చెప్పవచ్చు. ఆ ప్రభావం రాబోయేటటువంటి ఎన్నికలలో కూడా స్పష్టంగా కనిపించేటువంటి అవకాశం కూడా ఉంది మేడం.
అయితే శ్రీనాథ్ రెడ్డి గారు, ముఖ్యంగా చూసుకుంటే ఈ వక్ఫ్ బిల్లుకు అటు chandrababu మద్దతు ఇవ్వడం పట్ల కూడా కొంత ఇటు టీడీపీకి చెందిన మైనార్టీ నేతల్లో తీవ్ర అసంతృప్తి రాజుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కామన్ గా వక్ఫ్ బిల్లుకు ముస్లిం మైనారిటీ సోదరులు వ్యతిరేకము. అలాంటి బిల్లుకి తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఓటేయడం ద్వారా ఆ పార్టీలో ఉన్నటువంటి వారితో పాటు ఆ పార్టీకి బయట నుంచి మద్దతు ఇస్తున్న వారు కూడా దీనిని చాలా వ్యతిరేకించారు. అయితే ప్రభుత్వంలో ఉన్నటువంటి నేపథ్యంలో బహిరంగంగా పార్టీని కానీ అటు chandrababu కానీ విమర్శలు చేయకపోవచ్చు, కానీ వారి యొక్క మనసులో మాత్రం ఆ విధమైనటువంటి భావన అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ భావనకు తగ్గట్లుగా అధిష్టానం కూడా గమనించింది. ఈ ముస్లిమ్స్ లీడర్లలోనే కాదు, ఆ ముస్లిం సమాజం పట్ల కూడా తమకు అంకిత భావం ఉందన్నటువంటి ఒక ప్రకటన తీసుకెళ్లడం ద్వారా వారికి రక్షణ కల్పిస్తామని చెప్పడం ద్వారా వారికి ఆర్థిక భరోసా ఆ కూటమి ప్రభుత్వం ద్వారా రాబోయే రోజుల్లో ఉంటుందని చెప్పడం ద్వారా ఆ ముస్లింలకు ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించి అనుకూలంగా బీజేపీ అనుకూలంగా ఓటేసినటువంటి తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులకు జరిగినటువంటి ఆ గాయానికి వెన్న పూసే ధోరణితో మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి ముందరికి వెళ్తున్నది మాత్రం వాస్తవంగా కనిపిస్తుంది. ఆ విధంగా నష్టపూరితమైనటువంటి చర్యలకు ఉపశమనం దొరికేలాగా ఆ పార్టీ ప్రయత్నాలను ముమ్మరం చేసింది అన్నటువంటిది మనకు అర్థమవుతుంది.
అయితే శ్రీనాథ్ రెడ్డి గారు, ముఖ్యంగా ఇటు బిల్లుకు అనుకూలంగా ఓటేయడం ద్వారా ముస్లిం సమాజానికి ఆ టీడీపీ ఎంత ద్రోహం తలపెట్టిందో పార్లమెంటు సాక్షిగా ఇదొక నిదర్శనం అంటూ కూడా కొంత విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరి నిజంగానే ఇటు టీడీపీ ఇటు ముస్లిం వక్ఫ్ బిల్లుకు ఆ మద్దతు ఇవ్వడం ద్వారా ముస్లింలకు ఏమన్నా కొంత అన్యాయం జరిగే అవకాశం అని వీళ్ళు చెప్తున్నట్టుగా కనిపిస్తుందంటారా?
ఇక్కడ వక్ఫ్ బిల్లుకు సంబంధించి ఏ రాజకీయ పార్టీ మద్దతు ఇచ్చిందా లేదా వ్యతిరేకత ఇచ్చినటువంటి అంశాలు ఎవరి వాదనలు వారు వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వక్ఫ్ బోర్డులో మేము సమూలమైన మార్పులు తీసుకువస్తా ఉన్నాం. అవి డబ్బులున్నటువంటి ముస్లింలకి మాత్రమే అవి అనుకూలంగా ఉన్నాయి. పేదలకి పేద మైనార్టీస్ కి కావచ్చు, పేద ముస్లిమ్స్ కావచ్చు, లేదా మహిళా ముస్లింలకు కావచ్చు, ఈ వక్ఫ్ చట్టం మార్చడం ద్వారా మేలు జరుగుతుందని భారతీయ జనతా పార్టీతో పాటు ఆ బిల్లుకు మద్దతు ఇచ్చేటటువంటి రాజకీయ పార్టీలు చెప్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మనం ఎవరి వాదనలు వారికి అనుకూలంగా చెప్పుకుంటా ఉన్నారు. కానీ రాజకీయ పార్టీలలో ఓట్లు, సీట్లు అధికారమే లక్ష్యంగా జరుగుతున్నటువంటి వ్యవహారాలలో ఎవరి వాదనలు వారు వినిపిస్తున్నప్పటికీ కూడా వక్ఫ్ బిల్లు సవరణ తర్వాత నిజంగా ముస్లింల సమాజానికి అన్యాయం జరుగుతుందా, లేదా భారతీయ జనతా పార్టీ లేదా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి ప్రకటన ప్రకారం పేద ముస్లింలకి మహిళలకు కూడా అందులో భాగస్వామ్యం కల్పించేలాగా లోపభూయిష్టమైనటువంటి వక్ఫ్ చట్టాన్ని మార్చడం ద్వారా మైనార్టీలకి మేలు జరుగుతుందా అన్నటువంటి అంశం క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. దానిపైన ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇక్కడ ఏదైతే ఇతర కమ్యూనిటీ పరంగా అంటే ముస్లిమ్స్, హిందూస్ ఇట్లాంటి కమ్యూనిటీ పరంగా ఇక్కడ బోర్డులలో జరుగుతున్నటువంటి వివాదాలు ఈరోజు కొత్తవి కాదు. అనేకమైనటువంటి వివాదాలు అటు హిందూ సమాజంలో ఉన్నాయి, ముస్లింల సమాజంలో కూడా ఉన్నాయి. కాబట్టి ఇది కొంత వాటిని అగ్గిరాజేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా అనుకోవాలి తప్ప ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి చెడు జరుగుతుంది అన్నటువంటి ప్రభుత్వం దాన్ని అమలు చేసే చిత్తశుద్ధి పైన ఆధారపడి మాత్రం ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయం మేడం.
రైట్ శ్రీనాథ్ రెడ్డి గారు, ఇక వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్య అంశాలపై విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలండి. ఇక ఇది ఇవాల్టి న్యూస్ కేఫ్. Keep watching Swatantra.